Young tiger NTR strategy మారిందా? ట్రిపుల్ ఆర్ తర్వాత హిట్ కోసం నిదానమే ప్రధానమన్న తారక్ సడన్ గా స్పీడ్ పెంచాడా? కొరటాల శివ మూవీ నిదానంగా మొదలవచ్చు కానీ వేగంగా పూర్తి కాబోతోంది. ఈ ఏడాది తారక్ ఒకేసారి 3 సినిమాలతో బిజీ కాబోతున్నాడని తెలుస్తోంది. ఇంతకీ తారక్ దారిటు? Take a look.
Tarak 30వ cinema ఈ నెల చివర్లో మొదలై మార్చి 21 నుంచి రెగ్యులర్ షూటింగ్ జరుపుకోనుంది. ఆ తర్వాత ప్రశాంత్ నీల్ మూవీ మే నుంచి మొదలవుతుందట. 2 నెలల గ్యాప్ లో 2 సినిమాలు ప్యారలల్ గా తెరకెక్కబోతున్నాయి. మార్చిలో కొరటాల సినిమా, మేలో ప్రశాంత్ నీల్ మేకింగ్ లో మూవీ, తర్వాత జూన్ లో తమిళ డైరెక్టర్ వెట్రిమారన్ తో ప్రాజెక్టు పట్టాలెక్కబోతోంది. ఇంతకీ NTR కి ఏమైంది? ఒక్కసారిగా 3 ప్రాజెక్టులను ఎందుకు ఒకేసారి ప్లాన్ చేసినట్టు? ఇవే ప్రశ్నలు మొదలయ్యాయి. అసలు వెట్రిమారన్ మూవీకి సై అనడానికి కారణమే విచిత్రంగా ఉందట. అసురన్ లాంటి సినిమాలు తీసిన రియలిస్టిక్ మూవీ మేకర్ వెట్రిమారన్ తన సినిమా తెలుగులో నారప్పగా రీమేక్ కూడా అయింది. అలాంటి దర్శకుడి మేకింగ్ లో NTR మూవీ ఓకే అయిందట. ట్రిపుల్ ఆర్ తర్వాత సినిమా అంటే గట్టిగానే ప్లాన్ చేసుకోవాలి. రాజమౌళి మేకింగ్ లో ఓ హిట్ వచ్చాక తర్వాత హిట్ పడ్డం కష్టం. అందుకే మొన్నటి వరకు మంచి కథ కోసం వెయిట్ చేస్తూ వచ్చాడు. కొరటాల శివ మేకింగ్ లో పాత కథని కాదని కొత్త కథని పట్టాలెక్కించబోతున్నాడు తారక్. ఆ తర్వాత ప్రశాంత్ నీల్ మేకింగ్ లో మూవీ మేలో మొదలవుతుంది. నెల గ్యాప్ లో వెట్రిమారన్ సినిమా. ఇలా 1 by 1 పట్టాలెక్కించడానికి కారణం ఇప్పటికే ఏడాది టైం తనకి గ్యాప్ రావడమే. ట్రిపుల్ ఆర్ తర్వాత సాలిడ్ హిట్ కోసం తారక్ ఆగుతూ సాగుతూ సినిమా కన్ఫర్మ్ చేశాడు. ఈ ప్రాసెస్ లో వచ్చిన గ్యాప్ ని ఫిల్ చేయడానికి ఈ ఏడాది ఒకేసారి 3 సినిమాలతో బిజీ కాబోతున్నాడు. అంతా మంచి కథలు దొరకటం వల్లే అంటున్నారు.